రైల్వే కోడూరు ప్రజలకి నా యొక్క విన్నపం, కరోనా మహమ్మారి రోజురోజుకి విజృంభిస్తోంది. మన కోడూరుకి రాలేదు, మనం సేఫ్గా ఉన్నాం అనుకున్నాం. కానీ నిన్నటి వరకు 15 కేసులు నమోదయ్యాయి పట్టణంలోనే, నియోజకవర్గంలో ఇంకా ఎక్కువగా ఉంది. ఈరోజు సాయంత్రం ఒక బాధాకరమైన సంఘటన జరిగింది. రంగనాయకులపేటకు చెందిన ఒక వృద్ధురాలు అంబులెన్స్లో ఎక్కించే సమయంలోనే కుప్పకూలిపోయిన సంఘటన మనం చూసాం. ఇది చాలా హృదయ విదారకంగా అనిపించింది. అంటే టెస్టులు చేయకుండా మనలో పాజిటివ్గా ఉన్న వ్యక్తులు చాలామంది ఉండే ఉంటారు. కాబట్టి మనకు ఏమీ కాదు, మనకు కరోనా వల్ల ఏం ప్రమాదం లేదు అని ఎవరు అనుకోవద్దండి. నిన్నటి మొన్నటి వరకు కరోనా నుంచి కాపాడుకున్న మనం ఇప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకొని క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం. మేము ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, ఆర్భాటాలు వద్దు, హడావుడులు వద్దు అని. ఎవ్వరూ పెడచెవిన పెట్టారు. జన్మదినాలు అదేదో దేశ నాయకుల జన్మదినాల్లాగా గొప్పలకు పోయి ఉత్సవాలు చేసుకున్నారు. దీని నుంచి ఈ మహమ్మారి మన కోడూరు పట్టణంలో కూడా వ్యాపించింది అని నా భావన. ఎందుకంటే ఎక్కువ అధిక సంఖ్యలో ఇప్పటివరకు నమోదైన వాళ్ళు ఆ పార్టీ, ఆ అధికార పక్షం, ఆ ఉత్సవాలు చేసుకున్న వాళ్ళలోనే ఉన్నారనేది వాస్తవం. కొంతమంది పత్రికా విలేకరులు కూడా పాపం తమ వృత్తి ధర్మం నిర్వర్తించే వాళ్ళు ఈ వ్యాధి బారిన పడ్డారు. దీన్ని బట్టి మన కోడూరులో కూడా చాప కింద నీరులాగా ఈ కరోనా వ్యాపిస్తోంది. దయచేసి మనంతకు మనమే స్వీయ నియంత్రణలోకి వెళ్దాం. అధికారులు కానీ అధికార పక్షం కానీ దీని పట్ల నిర్లక్ష్యం వహించినట్టుగా మనకు తెలుస్తోంది. ఎందుకంటే ఆ వృద్ధురాలు కనీసం హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునే సమయం కూడా లేకుండా కుప్పకూలిందంటే ఆమె యొక్క వ్యాధిని, ఆమె యొక్క పాజిటివ్నెస్ని మనం గుర్తించలేకపోయామని దీన్ని బట్టి అర్థమవుతోంది. దయచేసి ప్రజలారా, మనం మనం కాపాడుకుందాం. మనం క్షేమంగా ఉండాలి, మన కుటుంబాలు క్షేమంగా ఉండాలి, దాని ద్వారా మన భవిష్యత్తు బాగుండాలి. దయచేసి అందరూ మాస్కులు ధరించి స్వీయ నియంత్రణ పాటిస్తూ దూరంగా ఉంటూ అవసరమైతే తప్ప బయటకు రావద్దండి. మన నాయకులు ఏదో ఆర్భాటాల కోసం ఈ రోజు కూడా, నిన్నటి వరకు కూడా ఒక ప్రభుత్వ కార్యక్రమాన్ని కూడా ఇంత కరోనా విపత్తులో కూడా ఇప్పటికీ భూమి పూజలు అంటారు, ఆ శంకుస్థాపనలు అంటారు, ఆ ఓపెనింగ్ అంటారు, జన్మదినాలు అంటారు. ఇది వేరే సమయం లేదా మీకు? ఫ్యూచర్ ఇంకా 4 ఏండ్లు ఉంది. అందరూ బాగున్నప్పుడు అన్ని ఉత్సవాలు చేసుకోండి, అందరూ మిమ్మల్ని హర్షిస్తారు. దయచేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.